Hello అందరికీ, welcome back to my channel. I'm Siri, Konaseema పిల్ల. ధనుర్మాసం మొదలైంది కదా, మా గోదావరి సైడ్ వాళ్ళం నెల పట్టుకుంటాము. నెల పట్టడం అంటే సంక్రాంతికి నెల రోజుల ముందు ధనుర్మాసం స్టార్ట్ అయ్యాక మంచి రోజు చూసి చంద్రుణ్ణి మన ఇంటికి ఆహ్వానిస్తాము. నెల రోజులు కూడా చంద్రుణ్ణి వాకిట్లో ముగ్గు దగ్గర పెట్టుకొని పూజిస్తాము. ముగ్గు అనేది రోజు పెట్టుకుంటాము, కానీ ఇలా ధనుర్మాసంలో నెల పట్టాక ఎప్పుడు పెట్టుకునే ముగ్గులు కాకుండా నెల ముగ్గులు ఉంటాయి కదా, dhanurmasam muggulu అంటారు, ఆ ముగ్గు పెట్టుకోవాలి. వీడియోలో కనిపిస్తుంది కదా dhanurmasam muggulu అంటే ఈ విధంగా ఉంటాయి. ముగ్గు మొత్తం పెట్టేసుకున్నాక ముగ్గు మధ్యలో లేదా పక్కన చందమామను పెట్టుకోవాలి. ఇదే విధంగా నెల రోజులు కంప్లీట్ అయ్యే వరకు రోజుకో నెల ముగ్గు అలాగే చందమామను కూడా పెట్టుకోవాలి. సంక్రాంతి అయిన తర్వాత మరో మంచి రోజు చూసి చంద్రుణ్ణి రథం ఎక్కించి సాగనంపుతారు. ఆ ప్రాసెస్ అంతా సంక్రాంతి తర్వాత వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. ఈ రోజు నెలపట్టిన స్టార్టింగ్ రోజు కాబట్టి ముగ్గు మీద మూడు లేదా ఐదు గొబ్బెమ్మల్ని పెట్టుకోవాలి. ఏ పూజ చేసినా కూడా ముందుగా విఘ్నేశుడి పూజ చేసుకుంటాం కదా, పసుపు విఘ్నేశుడిని చేసి పెట్టుకుని నైవేద్యంగా బెల్లం ముక్కను పెట్టుకోవాలి. విఘ్నేశుడి దగ్గర గొబ్బెమ్మల దగ్గర కూడా పువ్వులు పసుపు కుంకుమ వేసి పూజ చేసుకోవాలి. తర్వాత అగరొత్తులు వెలిగించి చంద్రునికి విఘ్నేశుడికి ధూపం వేయాలి. మనసులో ఉన్న కోరికను తలుచుకొని చంద్రునికి దండం పెట్టుకొని చివరిగా హారతి ఇవ్వాలి. అలాగే చంద్రునికి నైవేద్యంగా ఏదో ఒక ఫ్రూట్ని పెట్టుకోవాలి. ఈ విధంగా మేము నెల అనేది పట్టుకున్నాము. స్టార్టింగ్ డే కాబట్టి ఈ పూజ అంతా చేసాము. మిగతా రోజులు రోజుకో నెల ముగ్గు అలాగే చందమామ పెట్టుకుంటాము. మీలో ఎంతమంది ఇలా నెల పట్టారు అనేది కామెంట్ చేయండి. మా గోదావరి సైడ్ వాళ్ళు అయితే మాత్రం కంపల్సరీ నెల అనేది పడతారు. మా అమ్మకైతే మామూలుగానే ముగ్గులంటే చాలా ఇష్టం. ఈ నెల పట్టడానికి ముందు నుంచి కూడా బుక్లో పెట్టుకొని ఉంచుకుంటుంది. ఇప్పుడు కనిపిస్తున్న ముగ్గు అయితే నెక్స్ట్ డే పెట్టుకున్నాము. ఇదే విధంగా ఈ నెల రోజులు కూడా నెల ముగ్గు చందమామ పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మా గోదావరి సైడ్ వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా అనేసి చెప్తున్నాను. Thanks for watching.